నమఃశివాయ. అందరూ పలకండి నమఃశివాయ. అందరూ చెప్పండి నమఃశివాయ. ఈరోజు కార్తీక పౌర్ణిమ. ఈ సందర్భంలో మనం అరుణాచలేశ్వరుడి యొక్క కళ్యాణాన్ని కూడా మనం చూసుకున్నాం. ఒక దీపం వెలిగించిన జీవన్ముక్తిని, జ్ఞానాన్ని పొందేటువంటి మహిమ దీపానికి ఉన్నది అని అన్ని పురాణాలు కూడా చెప్తున్నాయి. ఇంతవరకు ఎంతో మహానుభావులు ఈ వేదిక మీద ఆ శివమహిమను గురించి, కార్తీక దీపాన్ని గురించి, koti deepotsavam గురించి కూడా మీ అందరికీ తెలిపే ఉంటారు. ఎన్నో మంచి మాటలు విన్నారు మీరు. ఎంతెంత మంచి మాటలు ఏ ఏ సమయంలో వింటున్నామో దాన్ని అంతా కూడా పరమాత్ముడు మనకు ఒక టేప్ రికార్డర్ లాగా ఇచ్చాడు మన మనస్సులో, మన బుద్ధిలో. అవన్నీ కూడా మీరు జ్ఞాపకం పెట్టుకొని ఎంత ఎంతవరకు ఆచరించాలనో, ఏది ఎప్పుడు ఆచరించాలనో మరవకోకుండా, విడచకోకుండా ఆచరించినప్పుడే మన జన్మ సార్థకం అవుతుంది. అందరికీ తెలిసినట్టుగా మానవ జన్మం చాలా అత్యంత ఉత్తమమైనటువంటిది. జ్ఞానాన్ని పొందేటువంటి దగ్గర మార్గం మానవుడికి మాత్రమే ఉన్నది అన్నారు. అన్ని ప్రాణులకు లేదు, మానవుడికి మాత్రమే అటువంటి యోగ్యత, యోగము కలిగింది అన్నారు. ఈ కలియుగంలో ఈ సందర్భంలో మనం కోటి దీపోత్సవాన్ని ఆచరిస్తూ వచ్చినటువంటి మన bhakthi tv Chowdary దంపతులు అందరూ సహకారం.